దేశీయ టెలికాం దిగ్గజం Jio Reliance దేశీయ మార్కెట్లోకి Jio Bharat J one four G ఫోన్ను ప్రవేశపెట్టింది. ఇది ఫోర్ జీ కనెక్టివిటీతో దేశీయ మార్కెట్లో ప్రవేశపెట్టిన ఎంట్రీ లెవెల్ ఫోన్. ఇక Jio భారత్ ప్లాన్కు మద్దతుగా బడ్జెట్ ఆఫర్ ఫోన్ అందిస్తుంది. ఇందులో Jio T V, Jio cinema, Jio pay వంటి యాప్స్ ఫ్రీ ఇన్స్టాల్ చేసింది. రేర్ కెమెరా యూనిట్తో మార్కెట్లో అందుబాటులోకి వచ్చింది. గత ఏడాది అక్టోబర్లో Jio విడుదల చేసిన Jio భారత్ బీ టూ మరియు బీ వన్ ఫీచర్ ఫోన్ల కంటే తాజాగా అందుబాటులోకి వచ్చిన Jio Bharat J one four G phone పెద్ద డిస్ప్లేను కలిగి ఉండడంతో పాటు తక్కువ ధరకే అందుబాటులోకి వచ్చింది. ఇక డార్క్ గ్రే కలర్ ఆప్షన్లో లిస్ట్ అయిన ఈ ఫోన్ అమెజాన్ ద్వారా పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే లభిస్తుంది. ఈ phone dedicated navigation plus physical కీప్యాడ్తో పాటు రెండు పాయింట్ ఎనిమిది అడుగుల డిస్ప్లే కలిగి ఉంది. ఈ ఫోన్ థ్రెడెక్స్ ఆర్టీఓఎస్ వర్షన్పై పనిచేస్తుందని తెలుస్తుంది. ఇక zero point one three G B onboard storage కెపాసిటీతో వస్తున్న ఈ ఫోన్లో స్టోరేజ్ కెపాసిటీని వన్ ట్వంటీ ఎయిట్ జీబీ వరకు పెంచుకోవచ్చు. అలాగే నెలవారీగా fourteen G B data, unlimited voice calls అందించేలా నూట ఇరవై మూడు రూపాయలతో ఫోర్ జీ రీఛార్జ్ ప్లాన్ అందిస్తుంది. ముందస్తుగా ఇన్స్టాల్ చేసిన Jio టీవీ యాప్ ద్వారా నాలుగు వందల యాభై ఐదు కన్నా ఎక్కువ ఛానల్స్ కూడా చూడవచ్చు. ఇక యూపీఐ లావాదేవీలు తేలిగ్గా జరిపేందుకు Jio పే యాప్ ద్వారా వినియోగించుకోవచ్చు. ఇక ఈ ఫోన్ ఎంఏహెచ్ కెపాసిటీ గల బ్యాటరీ కలిగి ఉంటుంది. మూడు పాయింట్ ఐదు ఎంఎం ఆడియో జాక్, రేర్లో digital camera unit, online payments కోసం యూజర్లు క్యూఆర్ కోడ్ స్కాన్ చేయడానికి కెమెరా ఉపయోగపడుతుంది. ఈ ఫోన్లో Jio మనీ ద్వారా యూపీఐ పేమెంట్ చేసేందుకు అవకాశం ఉండడంతో పాటు Jio సినిమా యాప్ ద్వారా ఓటీటీ సర్వీసులను కూడా పొందవచ్చు.